గుర్తించని సామాజిక వర్గాల ఎజెండా. మాకు న్యాయం చేయండి, మేము ఈ దేశ పౌరులమే, మేము ఈ మట్టి మీద పుట్టిన వాళ్ళమే, మేము వ్యవసాయం చేసి అందరికీ అన్నం పెడుతున్న వాళ్ళమే, మేము శాస్త్రవేత్తలమే, మేము డాక్టర్లమే, మేము అడ్వకేట్లమే, మేము 85% పన్నులు కడుతున్న వాళ్ళమే. కానీ మా సంపద పన్నులు కడుతున్నాం కానీ మా సంపద మా వాళ్లకు దక్కని వాళ్ళమే అని ఈరోజు మన సామాజిక వర్గాలకు, అగ్రకుల సామాజిక వర్గాలకు హన్మకొండలో చలో వరంగల్ అని చెప్పేసి ఒక నినాదంతో, ఒక పిలుపుతోని ఇన్ని సంవత్సరాల బాధను మన వాళ్ళందరం కూడా జరుగుతున్న అన్యాయాన్ని మనం చెప్పాలనే ఉద్దేశంతోనే మనం చలో వరంగల్ అని చెప్పేసి జనవరి 11 సాయంత్రం 3 గంటలకు సైన్స్ అండ్ ఆర్ట్స్ కాలేజీ మైదానంలో చేసేది ఏంటంటే మనం ఎవరి మీద తిరుగుబాటు కాదు, మనం ఎవరి హక్కులను తీసేయమని చెప్పడానికి కాదు. మనం ఆ సభ పెట్టేది మా హక్కులను మాకివ్వండి, మమ్మల్ని ఈ దేశ పౌరులుగా గుర్తించండి, మమ్మల్ని ఈ దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే జాతులను గుర్తించండి అని మనం అక్కడ మన వాళ్ళకి చెప్తాం. మన వాళ్ళు కూడా నిద్రపోతున్నారు, తెలియదు. ఈడబ్ల్యూఎస్ అంటే తెలియదు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరికి వస్తుందో తెలియదు. ఎందుకంటే పుట్టినప్పటి నాకు లేకపోయా, నా కొడుకు లేకపోయా, మా అయ్యా ఆ రోజులో వాడికి రిజర్వేషన్ అంటే కూడా తెలియదు. అప్పుడు భూములు ఉండే వ్యవసాయాలు ఉండే చేసుకుంటు. ఇవాళ మన పిల్లలకు లాస్ట్కి వస్తే మన గతి ఏమైందంటే మన పేర్లు కూడా ఇవాళ రేపు మన పేర్లు కూడా పెట్టుకొని పూర్తి పేరు చెప్పడానికి కూడా మనం సిగ్గుపడుతున్నాం, భయపడుతున్నాం ఈ రోజుల్లో. అప్పుడు ఓ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెలు, ఒక 5-6 మంది ఉండేటోళ్ళు. మేము 5 మంది. ఇవాళ మన అగ్రకులాల గురించే మాట్లాడుతున్నాను నేను, మిగతా కులాల గురించి మాట్లాడతలేదు, నాకు అవసరం కూడా లేదు. వాళ్ళకి ఏ హక్కులు వచ్చినా మాకు అవసరం లేదు. వాళ్ళు ప్రభుత్వంతో ఏ పోరాటం చేసినా మాకు హక్కు లేదు. మమ్మల్ని అడిగితే మేము సపోర్ట్ కూడా చేస్తాం వాళ్ళకు, మమ్మల్ని అడిగితే వాళ్ళు సపోర్ట్ కూడా చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వంతో పోరాటం చేసుకుంటారు, ప్రభుత్వంతో తీసుకుంటారు, మనకేం ఆవేశం దాంట్లో. కానీ మా ఈడబ్ల్యూఎస్ ఒక బీసీ ప్రధానమంత్రి, ఈడబ్ల్యూఎస్ అగ్రకులాల వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు, అనగదొక్కిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటి వరకు వాళ్ళు చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, ఆటోలు నడుపుతున్నారు, అపార్ట్మెంట్లలో అటెండర్స్ గా పనిచేస్తా ఉన్నారు, బార్ షాప్లలో టేబుల్ తుడుస్తా ఉన్నారు, షాపింగ్ మాల్లలో కూలి పని చేసుకుంటున్నారు. పొద్దునట్టు పోతే ఏ నగరం పోయినా అడ్డ కూలిలో పోతే వాడి పేరు చెప్పుకోలేక సిగ్గుతోని పోయి వాడు కూలి చేసుకుని వచ్చి గౌరవంగా ఇంట్లో బతుకుతున్న వాళ్ళు కూడా అగ్రకులాల వాళ్ళు ఉన్నారు.
ఈ రోజు కనుక మనం గొంతెత్తకపోతే, ఈ రోజు కనుక మనకెందుకు అని వదిలేస్తే భవిష్యత్ తరాలలో ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. సార్ అన్నట్టు ప్రభుత్వాలు ఎవడైనా కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, నాయకుడు ఎవరైనా కావచ్చు, మనకు సంబంధం లేదు. మనకు సంబంధం వల్ల ఒకటే, మమ్మల్ని ఎందుకు మా అగ్రకులాలని మీరే పిలిచి, మా అగ్రకులాలను విడదీసి, మా అగ్రకులాలలో పంచాయతీ పెట్టి మాకు మాకు ఐకమత్యం లేకుండానేమో మమ్మల్ని చేస్తారు. ఇవాళ ఒక ఆయన అంటాడు మీ ఓట్లే మాకొద్దు అంటాడు. ఒక ఊరు పోతాడు ఒక ఆయన తిడతాడు, ఒక ఊరు పోతాడు ఒక ఆయన తిడతాడు, ఒక ఊరు పోతే ఒక ఆయన తిడతాడు. ఇది న్యాయమేనా? ప్రజాస్వామ్యంలో ఒక కులాన్ని, ఒక మతాన్ని తిట్టడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం, ఎంతవరకు ప్రజాప్రతినిధులు ఈ రకమైన భాషను ఉపయోగించడం? నాలాంటి వాడు మాట్లాడిందంటే పోనీలే ఒకటి రేడియోలో ఎక్కువ చదువుకోలేదు మాట్లాడింది అనొచ్చు. ఇవాళ ఒక ఉన్నత స్థానంలో ఒక ఉన్నతమైన ప్రజా ప్రతినిధిగా వండుకుంటూ మాట్లాడుతుంటే కూడా మన నాయకులు కొద్దిసేపటికి మన అగ్రకుల నాయకులు, అగ్రకుల ప్రజాప్రతినిధులు, అగ్రకుల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు ఎందుకు మాట్లాడతలేరండి? అయ్యా ఇట్లా మాట్లాడద్దు, తప్పు. సంజీవ రెడ్డి తప్పు చేస్తే ఆ సంజీవ రెడ్డి బేకున్నా కొడుక నీవు నాకు సంజీవ రెడ్డి తిట్టు, కానీ శ్రీకాంత్ రెడ్డినో ఇంకో సామిరెడ్డినో తిట్టడం తప్పు కదా. ఒక కమ్మ కులంలో తప్పు చేస్తే శివనారాయణ పేరు పెట్టు, సత్యనారాయణ గారిని పేరు పెట్టు, శ్రీనివాసరావు పేరు పెట్టి తిట్టు, ఎవరు అబ్జెక్షన్ చేయరు. కానీ మొత్తం కులానే తిట్టడం ఏంది? ఇది ఏడిపోతున్నాం. ఒక కుల సంఘం నాయకుడు కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ అతను ఏం చేయాలా? కులాల మధ్య ఐకమత్యం చేయాలి, మతాల మధ్య ఐకమత్యం చేయాలి. అది ఆ కుల సంఘం నాయకుడిని కానీ ప్రజాప్రతినిధి కానీ కర్తవ్యం. వీళ్ళే పంచాయతీలు పెట్టేసి విడదీసేసి ఇట్లా చేస్తూ ఉంటే ఎంతవరకు మనం ఆగుదాము? అయిపోయింది, తాతల జమానా పోయింది, తండ్రుల జమానా పోయింది, మన జమానా వచ్చింది, ఇక మన పిల్లల జమానా వస్తుంది. ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరు ఏమనుకున్నా అగ్రకుల వ్యవస్థ ఓసీ సామాజిక వర్గం మేలుకుంటది, మెల్లమెల్లగా మేలుకుంటది. తన వాళ్ళందరినీ ఒక్క దగ్గర చేసి ఐకమత్యంగా ఉండి పోరాటం చేస్తుంది, పోరాటం చేస్తుంది. తన న్యాయమైన హక్కుల కోసం ఎంతవరకైనా పోతుందని చెప్పేసి ఈ OC JAC నాయకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇక్కడ ఉన్న వాళ్ళకు మేము చెప్పేది ఒకటే, అయ్యా మీకు ఇక్కడ ఉన్న ప్రదేశాలలో మీకు పలుకుబడి ఉంది, పెద్దలు మీరందరితో అన్ని సామాజిక వర్గాలతో మీరు మంచిగా ఉన్నారు. మనం కూడా అన్ని సామాజిక వర్గాలతో మంచిగానే ఉండాలి, వాళ్ళతోని సత్సంబంధాలు కొనసాగించాలి. వాళ్ళ కష్టం వచ్చినా మనం పోవాలి, మన కష్టం వచ్చినా వాళ్ళు పోవాలి. ఇది మన సిద్ధాంతం.
ఇది మన సిద్ధాంతం. మనం చేయవలసింది ఏంటయ్యా ముఖ్యంగా అంటే, సార్ ఒక వాల్యుబుల్ మాట చెప్పిండు శ్రీనివాసరావు గారు. సార్ ఏంది ఆ వాల్యుబుల్ మాట అంటే, ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది, తల్లిదండ్రుల కన్నా విలువైనది ఓటు. ఓటు. ఆ ఓటు గురించి చేయని చేటు లేదు, చేయని మాటలు లేవు, అబద్ధాలు లేవు. కాలు మొక్కుతారు, ఏలు మొక్కుతారు, ఆఖరికి మీద ఉన్న బట్టలు కూడా తీసేయమంటే కూడా ఇస్తారు. ఇప్పుడు ఓసీ సామాజిక వర్గం ముందున్న ముఖ్యమైన పని ఏంటంటే, మనం ఎవరిని ఏమనద్దు, మనం ఎవరిని ఏమనద్దు, మనకు అవసరం కూడా లేదు. మనం చేయవలసింది ఒకటే అన్న పెద్దలు శివరామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, చంద్రయ్య గారు, అన్న రెడ్డి రాజు గారు, ఇక్కడ ముందు కూర్చున్న అడ్వకేట్లు అందరికీ చెప్తున్నా నేను ఒకటే, నేను చెప్తున్నా అంటే వినయపూర్వకంగా మనవి చేస్తా ఉన్నా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఓటనే ఆయుధంతోనే, ఈ ఓటనే ఆయుధంతోనే ఈ రాజకీయ నాయకులను మనం దారికి తీసుకొని రావాలి. ఎట్లా రావాలి? రేపొద్దున ఇక్కడ పేరు చెప్తే బాగుండదు, ఓ దగ్గర ఎన్నికలు వస్తాయి, మన వాళ్ళు పెద్దవాళ్ళు మన వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని చెప్పాలి, అయ్యా ఇప్పుడు ఒక సర్పంచ్, ఒక జడ్పీటీసో, ఒక ఎంపీటీసో, ఒక ఎమ్మెల్యే పదవి వచ్చినప్పుడు ఆయనతో మనం డైరెక్ట్ ఒకటే చెప్పాలి, మీరు మా ఓసీ సామాజిక వర్గంలో ఉన్న పేదల గురించి మాట్లాడతారా మాట్లాడరా? మీరు మా ఓసీ సామాజిక వర్గాల వాళ్ళని అవమానం, అవహేళన, కించపరిచినట్లు ఎవరు మాట్లాడినా మాకు మీరు సపోర్ట్ చేస్తారా చెయ్యరా? మా దాంట్లో మాకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదవాళ్లకు అర్హులైన వారికి ఇప్పిస్తారా ఇప్పియరా? రేపు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఎక్కడైనా కూడా మా ఓసీ పేదల గురించి, ఓసీల గురించి, న్యాయమైన హక్కుల గురించి మీరు మాట్లాడతారా మాట్లాడరా? మాట్లాడేటట్లయితే మీకు ఓటేస్తాం, మీరు మాట్లాడకపోతే మీకు ఓటేయం. నోటానా గీటనా అంటారు కదా, మేము నోటా వేసుకుంటాం, మాకెందుకే? నీకు ఓటేసినా గంతే, మీకు మేము నోటా వేసుకున్నా గంతే, అంతే కదా. నువ్వు నా గురించి మాట్లాడినప్పుడు నీ గురించి నేను ఎందుకు ఓటేస్తా? దయచేసి మన వెపన్, మన ఆయుధం ఓటు. వాళ్ళు ఓటు కోసమే, సార్ అన్నట్టు వాళ్ళు ఓటు కోసమే మద్దతు చెప్తా ఉన్నారు ఇతరులకు. మనం కూడా ఓటుని అడ్డం పెట్టుకోవాలి, మనం కూడా ఓటుని బ్లాక్ మెయిల్ అనుకోండి, ఏమని అనుకోండి, మనం కూడా ఓటు హక్కును పెట్టి మా గురించి మాట్లాడేటట్లయితేనే మేము ఓటేస్తాము అని మీరు చెప్పగలిగితే కొంతలో కొంత మార్పు వచ్చి వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇది నేను మీ అందరికీ సవినయంగా ఎందుకు మనవి చేస్తున్నా అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఒక ఆయన అంటాడు, పాపం మీరు చెప్పింది కరెక్ట్, ఒక ఆయన అంటాడు, ఏందా ఎందుకు మీ మీటింగ్లో ఏమొస్తుంది, చేసే చేస్తూనే ఉంటాడు వాడు. కాదు, మనం.